అందరికీ నమస్కారం. ముఖ్యంగా గ్రీన్ ఆర్మీ వేంపాడుకి స్వాగతం. అయితే ఇప్పుడు గత నెల పదిహేడవ తారీఖున వేంపాడు మీద తుమ్మల గార్డెన్ అనే పేరు మీద ఉన్నటువంటి సుమారు ఇరవై నాలుగు ఎకరాల చిల్లర భూమి గురించి, అందుట్లో ఎక్కువ భాగం రాతి భూమి, దాని గురించి మరి అప్పుడు అక్కడ నేనే రైతునని చెప్పుకుంటున్నా, దేవస్థానం రికార్డులో ఉన్నానని చెప్పి, లేదా నేనే రైతుని దేవస్థానం వాళ్ళు నన్ను గుర్తించారన్న ఆయన మాటల గురించి ఆ రోజు మాట్లాడేటప్పుడు రెండు సందర్భాల్లో మరి పొట్లూరు సత్యనారాయణని, తర్వాత పొట్లూరు సత్యనారాయణ మాణిక్యాల్లో చెట్లు నరికేశారని వీటి మీద అతను మాట్లాడటం జరిగింది. అది వైరల్ కూడా అయింది. మేము కూడా మరి గ్రీన్ ఆర్మీ ఛానల్లో దాన్ని రైతుగా చెప్పుకున్నాడని చెప్పేసి ఆ రైతు యొక్క ప్రతి ఒక్కడి మనోభావాన్ని ప్రసరించే భా భాగంగా ఆయన ఆయనది కూడా ప్రసారం ప్రచారం చేయటం ప్రసారం చేయటం జరిగింది. అయితే ఇక్కడ మరి నేను గ్రీన్ ఆర్మీగా సాగుదారుల హక్కులు కాపాడే ప్రయత్నం చేస్తుండగా మరి ఇలాంటి అభియోగం జరుగుతుందని తెలుసు. దీనికి మరి సక్రమంగా సమాధానం చెప్పాలి. మరి అలాగే సాగుదారుల యొక్క మనోభావాలు దెబ్బతినకుండా మరి నా నాలో ఉన్నటువంటి ఆలోచనని అసలు ఎందుకు ఇలా జరిగిందని చెప్పి మరి మీ ముందుంచదలుచుకున్నాను. ఇది మీరు ఆలోచించండి. ఇందుట్లో ముఖ్యంగా చూడండి, ఇది దేవస్థానం భూమి అని ఆయనే ఒప్పుకుంటున్నాడు. ఇది దేవస్థానాన్ని అంటున్నాడు, నేను కొన్నాను అంటున్నాడు. మరి దేవస్థానం భూమి అయితే అమ్ముతాకి లేళ్ల నాగేశ్వరరావు ఎవరు, కొంటాకి ఈయనెవరు? అది ఒక విషయం మొదటిది. రెండో విషయం ఏంటంటే, పదే పదే కౌలు ఎట్టగడతానన్నా పంట పండించుకోవాలి కదా, అందుకే బాగు చేసుకుంటున్నాను అన్నాడు. దీంట్లో మర్మం ఏంటో తెలుసుకోవాలి కదా మీరు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో కొన్నాను అన్నాడు. మరి నేటి వరకు ఏ పంట పండించుకోకుండా నేను కౌలు చెల్లిస్తున్నా, బకాయి లేదన్నాడు. మరి ఇన్ని సంవత్సరాలు అంటే ఆరు ప్లస్ ఐదు పదకొండు సంవత్సరాలుగా డబ్బు కడతా దాన్ని ఈడ్చుకొస్తున్నాడు పాపం, దేవుడి మీద ప్రేమతోనూ దేవస్థానం అధికారుల మీద ప్రేమతో. దేవస్థానం అధికారులు కూడా చక్కగా కట్టించుకుంటున్నారు. మరి ఈ రకంగా దేవుడి భూమి నేను కొన్నానని చెప్పినా ఆయన పేరు రెండు వేల పదహారులో నమోదు చేసి కట్టించుకుంటాం జరుగుతుంది. ఇది ఒక రెండో విషయంగా చెప్తున్నాం. మూడో విషయం ఏంటంటే, ఈయన రాకముందు పూర్వమే ఒక వీరమాచినేని మాణిక్యాలరావు నాయన నాకు తమ్ముడు అవుతాడు. అతను మరి మరొక ఇద్దరితో కలిసి లేళ్ల నాగేశ్వరరావు దగ్గర కొనడానికి ప్రయత్నం చేసి డబ్బు పోగు చేసుకుని ఉంటే మరొక వ్యక్తి ఇన్వాల్వ్ అయ్యి ఈ డబ్బు మొత్తం తీసుకుని వాళ్ళ పేరు రాస్తానని తీసుకెళ్ళి ఈయన దగ్గర రాసేసి ఈయన దగ్గర పెద్ద అమౌంట్గా తీసుకోవడం జరిగింది. మాకు అన్యాయం జరిగింది, కనీసం మా డబ్బులు వడ్డీతో మాకు ఇప్పించండి అని చెప్పి వాళ్ళు బాధపడుతున్నారు. ఇంకొక విషయం, ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ మన ఈ యొక్క నల్లూరు సతీష్ కుమార్ ఈవో గారు దీపాలన్నీ మా వాళ్ళకి ఎవరికో కావాలని బేరం చేయటం కూడా మొదలెట్టాడు. దీనికి ప్రత్యక్ష సాక్షి ఇప్పుడు తప్పుకున్నా అతను ఇబ్బంది పడతాడు. చివరికి అతను నాలుగు లక్షలు ఎకరానికి ఇప్పించమని చెప్పేసి మరి ఇదే ఈవో గారు సాంబశివరావు దగ్గర నుంచి ఇప్పించమని మధ్యలో ఒక బ్రోకర్ని కన్ కాంటాక్ట్ చేశాడు. ఇది సంతోషమే, అంటే కొనుక్కోవచ్చు అమ్ముకోవచ్చు పరోక్షంగా ఈవో అంగీకరిస్తున్నాడు. అయితే అతను రియల్ ఎస్టేట్ బ్రోకర్గా ఈ ఈవో పదవిని అడ్డం పెట్టుకుని చక్కగా చేస్తున్నట్టు మనకు అర్థమవుతుంది. మరి నువ్వు ఆ ఆ విషయంలో ఖచ్చితంగా పుల్లారావు అనే అతను వేంపాడు నివాసి, అతని ద్వారా చేశాడు. చివరికి ఎకరానికి ఎనిమిది లక్షల దాకా వెళ్ళినా ఆయన పది లక్షలకు తక్కువ అయితే ఏమోనని సాంబశివరావు గారు చెప్తున్నాడని కూడా అతను చెప్పాడు. అంటే నేను అమ్మట్లేదు అంటున్నాడు. ఇంకోటి ఏంటంటే అక్కడ రెండు ఎకరాలు అతనికి ఇచ్చాను, ఎకరం అరవై సెంట్లు అతనికి ఇచ్చాను అంటున్నాడు. ఇత్తానికి నువ్వెవరు? దేవుడి భూమి అంటున్నావు కదా. అదేదైనా ఉంటే GREEN ARMY వాళ్ళు ఇచ్చింది అతనికి తీసుకున్న వాళ్ళ తరఫున, రైతుల తరఫున ఏదైనా ప్రాణాలైనా అడ్డుపెట్టి కాపాడుతాం ఈ యొక్క దేవస్థానం అధికారుల కుట్రల నుంచి. నువ్వు తీసుకుంటాం తప్పులేదు, అమ్ముకోవచ్చు కొనుక్కోవచ్చు అంటున్నావు. నువ్వు దేవస్థానం భూమి అని చెప్పాక నువ్వు అమ్ముకునే కొనుక్కునే అధికారం లేదని ఇంగిత జ్ఞానం నీకు లేదా? ఆ సతీష్ కుమార్కి లేదా? ఆలోచించండి. ఈ వీడియో చూడండి. అమ్మానంటున్నాడు, కొన్నానంటున్నాడు. ఎవరు కొంపలు ముంచుతారు? ముగ్గురు. ఒక ఆయన అయితే చనిపోయాడు కొయ్యూరులో, ఒక ఇద్దరు బతికున్నారు. అందుట్లో మాణిక్యాలరావు ఒకడు, అన్నవరం, ఆయన ఎక్స్ ఎంపీటీసీ ఇండిపెండెంట్గా కూడా గెలిచారు. కాబట్టి మరి మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ఓ ప్రజాప్రతినిధిగా గెలిచాడు, ఆయన మోసగించబడ్డానని ఆయన అంటున్నాడు. నువ్వు దేవుడిది అంటున్నావు, పద ఎన్నో సంవత్సరాల నుంచి కౌలు కడుతున్నాను అంటున్నావు. పంట పండించకుండానే కౌలు కడుతున్నాడంటే దీని ధ మర్మం ఏంటో మీరు ఆలోచించండి. ఇది రియల్ ఎస్టేట్ కోసం అనేది స్పష్టంగా నేను చెప్తున్నాను. ఏదో అమ్ముకుని లబ్ధి పొందుదామని ఇతని వల్ల ఆ కాటా, ఒక పేదోడు కాటా పెట్టుకున్నాడు, ఆ వేంపాడు రైతుల కోసం కాటా ఏర్పాటు చేసుకున్నాడు. ఈ అధికారులు వెళ్ళి కాటా కోల్దోస్తాం, అని అంటాం. చివరికి ఇతని మీద కంప్లైంట్ కూడా ఇచ్చాడు గతంలో ఒక ఈవో గారు. ఏమని? రేమల్లి సాంబయ్య మీద ఏమని ఇచ్చాడు? ఇతనిపై ఇతను వ్యాపారం చేస్తున్నాడు దేవుడి భూమిలో, మరి అర్జెంటుగా ఇతని మీద చర్యలు తీసుకోమని పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు. కానీ అది ఎఫ్ఐఆర్ అవ్వాల. మీరు ఇదోటి గమనించండి. మరి దేవస్థానం భూమి అయినప్పుడు టేకు చెట్లు పోతే నా టేకు చెట్లు అంటాడు. ఈయన వచ్చింది ఎక్కడ? రెండు వేల పద్నాలుగులో వచ్చాడు. టేకు చెట్లు భూమి మొత్తం సమస్తం దేవుడియే కదా. ఆ దేవుడు ఆలయానికి సంబంధించిన ఈవోనే మా మీద కేసు పెట్టవచ్చు కదా. ఒకవేళ మేము నరికిచ్చి ఉంటే, మేము చెట్లు నరికి అంత స్టామినా కలిగిన వాళ్ళమా? కొన్ని నరికించాము అనుకుందాం. ఆ పక్కన యోబి తీసుకెళ్ళి ఇతను ఇచ్చాను రెండు ఎకరాలు ఇచ్చాను అన్నాడు. ఉదారంగా ఇచ్చాడా? డబ్బులు తీసుకుని ఇచ్చాడా? ఎంక్వైరీ చేయమనండి. ఆ రెండు ఎకరాల డబ్బులు తీసుకుని మొత్తం రూపాయి బకాయి లేనప్పుడు అతను యోబు అనే అతను టేకు చెట్లు నరుక్కుంటే ఈ సిబ్బంది మొత్తం వెళ్ళి రౌడీల్లాగా తీసుకొచ్చారు. మరి ఎండో ఆయన అధికారులు ఏమయ్యారో తెలియదు, ఫారెస్ట్ అధికారులు ఏమయ్యారో, రెవెన్యూ అధికారులు పర్మిషన్ ఎలా ఇచ్చారో తెలియదు. సరే, ఆయన నరుక్కున్నాడు, ఆయన తీసుకొచ్చి ఇక్కడ పాడేసావు. మేము నరికిచ్చామన్న చెట్లు, మా మీద కేసు పెట్టిన చెట్లు ఏమైనాయి? మేమేమైనా టేకు చెట్లు నరుక్కుని తీసుకెళ్ళి అమ్ముకునే వాళ్ళలాగా మాణిక్యాల్లో నేను కనపడ్డావా నీకు? చాలా జాగ్రత్తగా మాట్లాడితే మంచిది. ఇందుట్లో దేవస్థానం అధికారులు వీళ్ళు ఏమవుతున్నారో ఇప్పుడు నేను మాట్లాడే వీడియోని బట్టి మీరు స్పష్టంగా అర్థం చేసుకోవాలని, ఇందుట్లో రైతు వ్యతిరేక విధానం పొట్లూరు సత్యనారాయణ అనేవాడు ఎప్పుడు కూడా ఉండడని చెప్పేసి దీని ద్వారా గమనించాలని, ఇతని ఇంకా ఇతను ఎలా ఇతని క్యారెక్టర్ ఏంటో అనలైజ్ చేయడానికి మరి ఆ రేమల్లి గ్రామంలో అనేక మంది ప్రజలు ఒకప్పుడు ఒక వీడియో తీశారు, ఒక మహానుభావుడు ఎవరు ఇతని యొక్క ఇది గురించి, అది కూడా తర్వాత ప్రచారం చేస్తాం. అలాగే మళ్ళీ ఇంకా ఇదే వేంపాడు మీద ఈవోతో కలిసి చేసే ప్రయాణం ఇంకో మరి కొంతమంది ఏం చేశారో కూడా ప్రయాణం చేస్తామని చెప్పి మరి దయవుంచి ఇది సీరియస్గా ఆలోచించి, నేనా వాళ్ళ దేవుణ్ణి పేరుతో మోసం చేసేది? మేము రైతులకి హక్కులు కల్పించాలంటున్నాం. కాటా జోలికి రండి చూద్దాం, యోబు జోలికి రండి చూద్దాం. పండించుకుంటున్నారు, నిర్మించుకున్నారు. ఆ వేంపాడు గ్రామంలో అనేక మరి పామాయిల్ తోటలు ఉన్నాయి, వాళ్ళకి ఇబ్బంది లేకుండా దగ్గరలో వాళ్ళు వేసుకుంటున్నారు, వెళ్తున్నారు. అతన్ని ఇది చేయాలని ఇవన్నీ కరెక్ట్ కాదని చెప్పి మీ ద్వారా మరి ఆ అధికారులకి సాంబయ్యకి తెలియజేస్తున్నానని మరి తెలియజేస్తూ నమస్కారం, సెలవు.